నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కొంతమంది కువైటీలు అయితే ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. మేము నివసిస్తూ ఉన్న ప్రాంతాలలో ప్రవాస బ్యాచులర్లు నివసిస్తూ ఉన్నారు, వాళ్ళ వల్ల మేము ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నామని చెప్పేసి వేలల్లో అయితే అధికారులకు ఫిర్యాదులు అందాయి. దీని ఫలితంగానే కువైట్లో ఉన్న ప్రవాస బ్యాచులర్లను లక్ష్యం చేసుకుని తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈ యొక్క సమస్యను శాశ్వతంగా పరిష్కరించడానికి కువైట్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రవాసుల కోసం కార్మిక నగరాలను నిర్మిస్తూ ఉన్నట్లు ప్రకటించింది. ప్రస్తుతం కువైటీ ప్రజల మధ్య నివసిస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కార్మిక నగరాలు ఏర్పాటు చేసి వాళ్ళను జిలీబ్ ఆల్సువై కానీ, సాల్మియా కానీ, పర్వానియా కానీ, హవల్లి కానీ, లేకపోతే మహబుల్లా కానీ, ఫాహిల్ కానీ, జహరా కానీ ఇతర ప్రదేశాలలో అయితే జీవిస్తూ ఉన్నారు. వాళ్ళను ఆ ప్రదేశాల నుంచి కార్మిక నగరాలను కొత్తగా మేము వాటిని కార్మిక నగరాలు నిర్మించి అక్కడికి ప్రవాసులను మేము తరలిస్తామని చెప్పి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే తాజాగా మనం చూసుకుంటే పన్నెండు కొత్త మోడల్ కార్మిక నగరాల గృహ సముదాయాల పైన కువైట్ ప్రభుత్వం దృష్టి సారించింది. మొత్తం పన్నెండు ప్రాజెక్టులు చేపట్టనున్నట్లు వెల్లడించింది. ప్రస్తుతం కువైట్లో నాలుగు కార్మిక నగరాలు, దాదాపు ఒక్కొక్క కార్మిక నగరంలో మనం చూసుకుంటే లేబర్ సిటీలో మనం చూసుకుంటే కానీ ఇరవై వేల మందికి వసతి కల్పించేలా నాలుగు ఏర్పాటు అవుతూ ఉన్నాయని చెప్పేసి, అలాగే జహరా మరియు అహ్మదీ గవర్నరేట్లలో సుమారు రెండు లక్షల డెబ్బై ఐదు మంది ప్రవాస కార్మికులను ఆ యొక్క కార్మిక నగరాలలో ఉండేందుకు అక్కడ కూడా పనులు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి, అలాగే గత ఏప్రిల్ నుంచి సుబాన్లో మనం చూసుకుంటే నలభై వేల చదరపు మీటర్ల కాంప్లెక్స్లో ఒక కార్మిక నగరం అయితే ప్రారంభమైంది అమగరా మరియు ఉత్తర పశ్చిమ సుయీబాలో. అలాగే పెద్ద ఎత్తున ప్రాజెక్టులు జరుగుతూ ఉన్నాయి. వేలాది మంది ప్రవాస కార్మికులకు వసతి కల్పించేందుకు ఈ యొక్క కార్మిక నగరాలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అక్కడ వాళ్ళ కోసం హాస్పిటల్స్ కానీ, జిమ్మియాలు కానీ, అలాగే ప్రస్తుతం కువైట్ నగరంలో ఏమేమి ఉన్నాయో కూరగాయల మార్కెట్లు కానీ అన్నీ ఉండే విధంగా అయితే చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అంటే ప్రవాసులు పని చేసుకుని ఆ యొక్క కార్మిక నగరంలోకి ఎంటర్ అయితే కానీ వాళ్ళు మళ్ళీ బయటికి రాకుండా అన్ని వసతులు వాళ్ళకి కల్పిస్తూ ఉన్నామని చెప్పేసి దానికి సంబంధించి ప్రాజెక్టులు అయితే జరుగుతూ ఉన్నాయి. అవి రాబోయే రోజుల్లో అలాగే రెండు మూడు సంవత్సరాలలో అందుబాటులోకి వస్తాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అవి అందుబాటులోకి వస్తే కానీ కైతాన్ కానీ లేకపోతే పర్వానియా కానీ ఎక్కడ చూసుకున్నా సరే కానీ ప్రవాసులు ఉండేవారు వాళ్ళంతా ఇప్పుడు కార్మిక నగరాలకైతే షిఫ్ట్ అయిపోతారు. రాబోయే రోజుల్లో ఇదే జరుగుతుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.